ఐగుప్తు దేశం నుంచి విడిపించబడి కనాను దేశం వైపుకు ప్రయాణం చేస్తున్నటువంటి ఇస్రాయేల్ ఇస్రాయేల్ ప్రజలతో సీనాయి పర్వతం వద్ద దేవుడు వారితో నిబంధన చేసుకుంటున్నాడు. ఆ నిబంధనలో తన ప్రజలైనటువంటి వారు చేయవలసినవేంటో చేయకూడనివేంటో తెలియచేసేటువంటి క్రమంలో వారితో ఎన్నో సంగతులు విస్తరించి మాట్లాడతాడు. నిర్గమకాండము ఇరవై అధ్యాయంలో దేవుడు ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పెను. కాబట్టి తన ప్రజలైనటువంటి వారితో దేవుడు వేటిని గైకొనాలో వేటిని విసర్జించాలో ఎన్నో ఆజ్ఞలను విస్తరించి వారితో మాట్లాడటం అనేది మనం చదువుతూ ఉంటాం. ఇరవై అధ్యాయము పదమూడవ వచనం చదివితే, నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు, దొంగలింపకూడదు, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు, నీ పొరుగువాని ఇల్లు ఆశించకూడదు. ఇలాగున్న దేవుడు ఒకటి తన పక్షంగా గైకొనవలసినటువంటి ఆజ్ఞలేంటో, రెండు ప్రజలతో సాటివానితో ప్రవర్తించవలసినటువంటి ఆజ్ఞలేంటో ఆ సంగతులను తెలియచేసినటువంటి వాడై ఉన్నాడు. అందువలన ధర్మశాస్త్రం అనేటువంటి చట్టాన్ని తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలు జనాంగంతో చేసుకున్నటువంటి దేవుడు ఆ చట్టంలో వివరించబడినటువంటి ఏ ఆజ్ఞలు కానీ వారు మీరిన పాపులే. ఒకవేళ మనుషుడు ఒక్కదానిలో తప్పిపోయి మిగిలిన అన్నిటినీ గైకొని శ్రద్ధాభక్తులు నిలిపినా సరే దేవుడు ఎలాగను పరిగణించేవాడంటే తప్పిపోయినటువంటి ఆ ఒక్క ఆజ్ఞను పరిగణలోనికి తీసుకొని మిగిలిన అన్నిటిలో అతడు పాపిగా పరిగణించటం. తను నిజంగా ఒక విషయంలోనే తప్పిపోయి ఉండొచ్చు, కానీ దేవుని యొక్క లెక్క ఒక విషయంలో తప్పిపోతే మిగిలిన వాటన్నిటి విషయాల్లో తప్పిపోయినటువంటి వాడిగానే దేవుడు పరిగణన చేస్తాడంట. యాకోబు పత్రిక యాకోబు పత్రిక రెండో అధ్యాయము యాకోబు పత్రిక రెండో అధ్యాయము పదో వచనంలో రాయబడినటువంటి సంగతులు ఇవి. ఎవడైనను ధర్మశాస్త్రం అంతయు గైకొనియు ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల, ఒకే ఒక్క విషయంలో ఒకే ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన, త్రొట్టిల్లపాటు పడిన, దానిని నిరర్ధకం చేసేటట్లుగా ప్రవర్తించిన దేవుని దృష్టిలో అతడు ఆ విషయమై పాపిగా తీర్చబడితే దేవుడు మిగిలిన వాటన్నిటికీ ప్రతిఫలం ఇస్తానని చెప్పలేదు.
దేవుడు ఏ ఆజ్ఞలైతే తెలియచేశాడో తెలియచేయబడినటువంటి ఆజ్ఞలన్నిటిలో అన్నిటినీ నెరవేర్చాడు కాబట్టి నెరవేర్చిన దానికి నెరవేర్చినట్టుగాను తప్పిపోయిన దానికి తప్పిపోయినట్టుగాను శిక్ష విధించుకోకుండా దేవుడు ఏ దృష్టితో చూశాడో చదువుతున్నాం అన్నమాట. ధర్మశాస్త్రం అంతయు గైకొనియు ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి అగును. దేవుని న్యాయం అలాగని పనిచేసింది ఒకనాడు. ఒకే దాని విషయంలో తప్పిపోతే తప్పిపోయిన దానిని బట్టి తప్పిపోయినట్టుగా శిక్ష విధించుకో విధించటం అనేది చూడుకోకుండా జరిగించినటువంటి గైకొన్నటువంటి ఆజ్ఞలన్నిటి విషయంలో కూడా అపరాధిగా ఎంచడం అనేది ఆనాడు చేశాడు. వ్యభిచరింపవద్దని చెప్పినవాడు నరహత్య చేయవద్దని చెప్పిన గనుక నీవు వ్యభిచరింపకపోయినను నరహత్య చేసిన ఎడల ధర్మశాస్త్ర విషయంలో అపరాధి వైతివి. వ్యభిచరించొద్దు అని చెప్పాడు, నరహత్య చేయొద్దు అని కూడా చెప్పాడు. కాబట్టి వ్యభిచరించుకోకుండా నరహత్య ఎవడన్నా చేస్తే ఇప్పుడు ఒక విషయంలో తప్పిపోయాడు, దేవుని యొక్క ఆజ్ఞల విషయంలో ఒక విషయంలో తప్పిపోయాడు. కానీ దేవుని యొక్క లెక్క ప్రకారముగా అన్నిటిలో తప్పిపోయినటువంటి అపరాధిగానే భావించబడతాడు. అందువలన ఒకదానిలో తప్పిపోతున్నాడంటే దేవుడు విధించేటువంటి శిక్షకు అన్నిటిలో తను అనుభవించవలసిన వాడినై ఉంటానటువంటి ఒక భావన మనుషుడి కలిగి ఉండవలసిన అవసరం ఉంటుంది. అందువలన ధర్మశాస్త్రాన్ని అనుగ్రహించిన దేవుడు ధర్మశాస్త్ర ప్రకారంగా వారు అనుసరించవలసిన ఆజ్ఞలు, నియమాలు, చట్టాలను ఎన్నో సంగతులు తెలియచేశాడు. తెలియచేయబడినటువంటి దాంట్లో అన్నిటినీ కైకొని ఒకదానిలో తప్పిపోతే కాబట్టి మనుషులు సమర్థించుకోవటానికి వీలుండదు. నేను ఒకే విషయంలో తప్పిపోయానని, చిన్న బలహీనత ఉందని, ఒక విషయంలో నాకు వీక్నెస్ పాయింట్ ఒకటి ఉందని. కాబట్టి మనుషుడు ఎలాగ ఆలోచన చేస్తే దేవుడు నీ ఆలోచనలకు భిన్నంగా ఆలోచన చేస్తాడు. నువ్వు అపరాధివే. ఒకదానిలో తప్పిపోతే దేవుడు అన్నిటికీ అపరాధిగా నిన్ను తీర్చేస్తాడు. కాబట్టి నేను అన్నిటిలో బాగున్నాను కాబట్టి ఒక్క విషయంలో దేవుడు నన్ను క్షమిస్తాడు అనేటువంటి ఆలోచన నేడున్నటువంటి ఎవ్వరికీ ఉండటానికి వీలుండదు. కాబట్టి జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది.